ఇప్పుడు చూసుకున్నట్టయితే బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి ఉన్నారు, తర్వాత కే అక్కడ స- అంటే రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. సో దాన్ని ఏ విధంగా చూడొచ్చు? అటు బీజేపీ ఎమ్మెల్యేని కావచ్చు, రేవంత్ రెడ్డి సీఎంని కావచ్చు.
కేంద్రంలో ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం వస్తుంది, కేంద్రంలో పైసలు తీసుకొస్తాం, డబ్బులు ఇస్తాం, రైతు బంధు ఇస్తాం, రైతు బీమా ఇస్తాం, యూరియా సరఫరా చేస్తాం అన్నాడు kcr గారు. ఎలక్షన్ల పదే పదే రైతులకు చెప్పిండు వీళ్ళందరికీ, మళ్ళా పాత రోజులు వస్తాయా, యూరియాకు లైన్లలో నిలబట్టాలయ్యా, కరెంట్ ఇవ్వరయ్యా, ఇరవై నాలుగు గంటల కరెంట్ రానే రాదయ్యా, రైతు బీమా రాదయ్యా, రైతులకు రుణమాఫీ కాదయ్యా, రైతు దళిత బంధుకు జై భీమాయా, రైతు బంధుకు జై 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 రామయ్య అని చెప్పిండు. విన్నారా?
అంటే మీ ఎమ్మెల్యే స్పెషల్లీ నేను రూపాయి వైద్యం చేశాను, రకరకాల హామీలు ఇవ్వడం అనేది జరిగింది.
చేస్తుండు, చూసిర్రు. రూపాయి వైద్యం చేసి తిట్టేందుకు వస్తారు బీజేపీ వాళ్ళు.
ఓకే.
ఇండ్లు కట్టిస్తా అన్నాడు సొంత డబ్బులతో బీజేపీ ఎమ్మెల్యే గారు. అదే విధంగా రైతులకు రైతు బంధు ఇప్పియలేడు. మరి కేంద్రంలో ఆయన ఉన్నాడు, రాష్ట్రంలో ఉన్నాడు. ఓడు ఏకుడు గాడు, ఓడు పీకుడు గాడు, ఇద్దరు ఉన్నారు. ఏం చేస్తున్నారు మరి రైతులకు? ఇవాళ యూరియా ఒక్కటి సజీవ సాక్ష్యం. వేలాది మంది రైతులు ఇవాళ అట్లనే తరలి వచ్చిర్రు. యూరియా కొరతను చూసి ఇవాళ కొంతమంది స్వచ్ఛందంగా వస్తూనే ఉన్నారు వాళ్ళు రైతులు.
మళ్ళీ ఆర్మూర్లో ఎ- ఇప్పటికిప్పుడు ఎన్నికలు ఎమ్మెల్యే ఎన్నికలు పెట్టిన జీవన్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలుపు ఖాయం అనుకోవచ్చా?
వందకు వంద శాతం ఎనీ టైం ఎలక్షన్స్ ఎప్పుడైనా ఆర్మూర్ మీద గులాబీ జెండా ఎగరేస్తాం. మళ్ళా మూడోసారి ముఖ్యమంత్రి kcr చూస్తాం.
అయితే మీ మీద ఆ, మీ అంటే congress వచ్చినప్పటి నుంచి రకరకాలుగా ఇబ్బందులు పెట్టడం అనేది చూసినాం కదా అన్న, అదేమన్నా ఎఫెక్టా?
నా మీద నలభై నలభై కేసులు పెట్టిర్రు, నా మాల్ సీజ్ చేసిర్రు, జీవన్ రెడ్డి మాల్ అని. భయపడలే, లొంగిపోలే. నా భూమికి కంపౌండ్ వాళ్ళు వాళ్ళు కొట్టిర్రు, భయపడలే. నా భార్య మీద కేసు పెట్టిర్రు, భయపడలే. నా మీద నలభై కేసులు పెట్టిర్రు. హైకోర్టు పోయినా, సుప్రీంకోర్టు పోయినా, జిల్లా కోర్టు పోయినా నలభై కేసులు. మా అమ్మ మీద, మా అమ్మ డెబ్బై సంవత్సరాల వయసు, మా భార్య మహిళ ఈ ఇంట్లో ఉంటది, ఆమె మీద కేసులు, పోలీస్ స్టేషన్లలో హింస పెట్టుడు. పద్దెనిమిది ఏళ్ళు ఎప్పుడు కూడా మడమ తిప్పలే, మాట తప్పలే. చెప్పిన ఆ రోజు ఉన్న పుట్టింది brs పార్టీ ఒకటే పార్టీ. నేను వీళ్ళలాగా వాళ్ళలాగా పది పార్టీలు మారలే. పుట్టింది brs పార్టీలే, సచ్చేది కూడా brs పార్టీలు అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా.
జై
బరాబరి బరాబరి గులాబీ జెండా ఎగరేస్తాం.
జై జీవనన్న,
మళ్ళా రైతులకు పాత రోజులు రాబోతా ఉన్నాయి, వస్తాయి. ఈ యూరియా కొరతను తీరుస్తామా? తీరాలంటే kcr రావాలి. రైతు బంధు రైతులకు రావాలంటే మళ్ళా సారే కావాలి, కారే కావాలి, kcr కావాలి. రైతు బీమా రావాలంటే మళ్ళా సారే కావాలి, కారే కావాలి, kcr కావాలి. రైతు రుణమాఫీ మళ్ళా జరగాలంటే సారే కావాలి, కారే కావాలి, kcr కావాలంటారు. కాబట్టి వందకు
అయితే అన్న, మీ మీద కేసులు పెట్టడాన్ని చూసి ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పడం అనేది కూడా జరిగింది ఒకనొక సందర్భంలో.
ప్రత్యేక ధన్యవాదాలు చెప్పారు. అదే పని మీద కూర్చున్నారు. ఏంటంటే జీవన్ రెడ్డి రాష్ట్రంలో ఎవడు రేవంత్ రెడ్డి మీద రోజు తిట్టేటోడు జీవన్ రెడ్డి, అంత దమ్ము ధైర్యం ఉన్నోడు జీవన్ రెడ్డి, మొనగాడు జీవన్ రెడ్డి. పోటీ చేసిన ఎనిమిది మందిని నా పార్టీలో జాయిన్ చేసుకున్నా. సురేష్ రెడ్డి గారు నా మీద పోటీ చేశారు, ఓడిపోయారు. ఆయన congress పార్టీ నుంచి వచ్చారు. అదేవిధంగా రాజారాం యాదవ్ నా మీద పోటీ చేశారు, మళ్ళీ congress పార్టీకి వచ్చారు. దాని congress పార్టీ నుంచి మళ్ళీ మా పార్టీకి వచ్చారు. అదేవిధంగా వన్ మినిట్ అన్న, అదేవిధంగా అదేవిధంగా మన ఆకుల లలిత గారు నా మీద ఓడిపోయారు. ఆ ఇక్కడ బొట్టు కూడా పోలే, ఏది ఇంకు ఇంకేయలే, ఇంకు పోకున్న ముందే మళ్ళీ వారు మా పార్టీలోకి తీసుకొచ్చిన.
ఇంకు
ఇవాళ ఎనిమిది మంది డాక్టర్ మధుశేఖర్ గారిని మా పార్టీలోకి తీసుకొచ్చిన. tdp లో ఉండే, congress లో ఉండే, bjp లో ఉండే, మళ్ళీ brs కి వచ్చినాం. ఇప్పుడు మా విజయభారతి కూడా మా చెల్లె, మా ఎవరైతే అరవింద్ ఉన్నాడో ఆర్కేపురంలో మొన్న కౌన్సిలర్గా పోటీ చేశాడు. మొన్న ఇంతకుముందు పదిహేను పదహారు వేల ఓట్లు వచ్చాయి.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు మన bjp లో ఉండే అక్కడ ఆర్మూర్లో. ఇప్పుడు ఆమెతో అంటే ఇప్పటి వరకు జీవన్ రెడ్డి మీద పోటీ చేసేస్తా అనుకున్న వాళ్ళు, చేసిన వాళ్ళు అందరినీ కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఒకే ఒక్క నియోజకవర్గంలో మొత్తంకు మొత్తం ఓడిపోయిన వాళ్ళందరూ నిన్న జాయిన్ చేసిన అంటే అది ఆర్మూర్ నియోజకవర్గం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
సో త్వరలో వినయ్ రెడ్డి కూడా రాబోతున్నాడు.
అందరు వస్తారు, వినయ్ రెడ్డి వస్తాడు, రాకేష్ రెడ్డి వస్తాడు, ఇంకా కూడా ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసిర్రు, అన్న గాలంతా టీఆర్ఎస్ వైపే ఉంది, అంత గాలంతా కారు వైపే ఉంది, రైతులంతా కారునే గెలిపిస్తామంటారు అన్న, మేము కూడా వచ్చేస్తామని చెప్తా ఉన్నారు.
ఓకే
congress వాళ్ళు రావాల్సిందే, ఇంకా గత్యంతరం లేదు వాళ్ళకు.
ఓకే.
వారు వన్ సైడే ఎలక్షన్ వంద శాతం ఎలక్షన్ ఎప్పుడైనా ఆర్మూర్లో గులాబీ జెండా జిల్లా అధ్యక్షులు జిల్లా మొత్తంలో మా సర్పంచులను భుజాల మీద వేసుకొని సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు జిల్లా మొత్తంకు మొత్తం గెలిపించుకుంటాం.
సో కాన్ఫిడెన్స్ ఉన్నారు, గులాబీ జెండా ఎగరతారు
జిల్లాలో మళ్ళా పాత వైభవం ఉమ్మడి జిల్లా తొమ్మిదికి తొమ్మిది గెలుస్తాం. మూడోసారి ముఖ్యమంత్రి kcr గారిని చేస్తాం.
అంటే ఛాలెంజ్ చేస్తున్నారా Telangana Velugu నుంచి?
రమ్మను కదా, దమ్మను, దమ్ముంటే రమ్మను, తొలి వెలుగు వచ్చి ఎమ్మను, వాడి వాడి లిస్టు పెడతాం.
Telangana Velugu.
Telangana వెలుగులో వాడి లిస్టు పెడతాం.
ఓకే.
మేము ఇచ్చిన రోడ్లు చెప్తాం, మేము తెచ్చిన వంద పడకల ఆసుపత్రి చెప్తాం, మేము తెచ్చినటువంటి ఆర్డీఓ ఆఫీస్ చెప్తాం, మేము వేసిన పదకొండు బైపాస్ రోడ్లు చెప్తాం, Nandipet, Velmala, Ankapu, Armoor bypass road, R T C bypass road, ఇట్లా పదకొండు బైపాస్ రోడ్లు చెప్తాం. పంచగూడ బ్రిడ్జ్ గురించి చెప్తాం. వాడైనా ఒక పొక్క పడితే ఇంత మట్టి పోసిండా తీసుకురమ్మను. ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యే లేదు ఎక్కడ మొత్తం. అందుకోసమే వారు వన్ సైడ్ ఉంది, అంతా సారే కారే kcr.